నా పేరు mohan prasad అండి. నేను pattikondaకి పోటీ చేయాలని అనుకుంటున్నాను. గతంలో 2009లో నేను పీఆర్పీగా అభ్యర్థిగా పోటీ చేసినాను. కనుక ఈ సంవత్సరము మరి మధ్యలో ఎక్కడ పోటీ చేయలేదు. 2014లో చిరంజీవి గారి సోదరుడు పార్టీ పెట్టడంతో నేను మరి అదే స్థానానికి నేను అభ్యర్థిగా పోటీ చేయాలనుకుంటున్నాను. నాకు పోటీలో ఈ టికెట్ ఇస్తే మొత్తం రాయలసీమలో హయ్యెస్ట్ మెజార్టీతో గెలుస్తాము. ఎందుకంటే మా యొక్క సంఘం, మా యొక్క క్యాస్టు 57,000 ఓట్లు ఉన్నాయి మాకు. ఇండిపెండెంట్కు వేయండి అని చెప్తే లేదు, నేను చేసేస్తాను, janasena చేస్తాను, లేకుంటే లేదని చెప్పాను. కనుక నాకు janasena టికెట్ ఇస్తుందని ఆశిస్తున్నాను. నేను 2004లో బహుజన్ సమాజ్ పార్టీతో కూడా పోటీ చేశాను. నేను 73లో కాలేజ్ యూనియన్ చైర్మన్గా చేశాను. నా వయసు కూడా 69 సంవత్సరాలు. నేను పార్టీకి అంకితమయ్యి సేవ చేయడానికి నేను ముందుకొచ్చాను. పార్టీ ఏది ఆశీర్వాదం ఇస్తే అది తీసుకొని నేను సేవ చేయడానికి ముందుకు రాగలుగుతున్నాను. కనుక నేను ఈ సభాముఖ నేను మీ అందరికీ విన్నపము, మా నాయకులు పవన్ కళ్యాణ్ గారు ఆలోచన చేసి మాలాంటి వారికి సహకారం చేస్తే డిప్యూటీ సీఎం గారి అబ్బాయికి ఓడించి నేను ఇక్కడ వస్తాను. అది నా యొక్క ధ్యేయం. మన పత్తికొండకు డిప్యూటీ సీఎం గారి అబ్బాయి పోటీ చేస్తున్నారు తెలుగుదేశం నుంచి. కనీసం డిపాజిట్ లేకున్నట్లు ఓడిస్తాను. ప్రతి ఒక్కరు ఇదే చెప్పొచ్చు, కానీ నా టాలెంట్ నాకు తెలుసు కనుక నాకు ఈ సింబల్ కావాలని కోరుకుంటున్నాను. మా యొక్క గ్లాసు గుర్తును ఇది ఇస్తే 100% రాయలసీమలో అత్యధిక మెజార్టీతో 75-80 వేలు ఓట్లు సెక్యూర్ చేస్తానని నేను ఘంటాపథంగా చెప్తున్నాను.